నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ఆడవాళ్ళకి అన్యాయం జరిగిందంటే సొసైటీలో ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉంటారు. బట్ మగవాళ్ళకి అన్యాయం జరిగిందంటే మాత్రానికి చాలా తక్కువ మంది మాట్లాడతారు అంటూ శేఖర్ బాషా మొదటి నుంచి కూడా మాట్లాడుతున్నటువంటి అంశాలు మనం చూసాం. తాజాగా దీనికి సంబంధించి he teams అంటూ ఒక కమిషన్, అంటే మగవాళ్ళకు కూడా ఒక కమిషన్ రాబోతుందని, దానికోసమే మేము ఫైట్ చేస్తున్నామంటూ శేఖర్ బాషా గతంలో మాట్లాడినటువంటి మాటలు కూడా మనం చూసాం. అసలు he teams ఎందుకు రావాలి, అసలు దీని వెనకాల రీజన్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు శేఖర్ బాషా ఉన్నారు. ఒక్కసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, మొదటి నుంచి కూడా మీ గలవంతా కూడా మగవాళ్ళకి సపోర్ట్గానే నించున్నారు. గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ చూసుకుంటే కూడా కంప్లీట్లీ మగవాళ్ళ వైపే మీరు స్టాండ్ తీసుకున్నారు. ఇప్పుడు ఇంకాస్త ఓపెన్ అయ్యారేమో అనిపిస్తుంది. She teams లాగా he teams రావాలి, మగవాళ్ళకు కూడా కమిషన్ రావాలి అన్నట్టుగా ఇప్పుడు మీ ఏదైతే ఆ యుద్ధం ఉందో ఇంకాస్త ఒక స్టెప్ తీసుకున్నట్టు తెలుస్తుంది నాకు. కొంతమంది బాధితులు కూడా మిమ్మల్ని కలిసినట్టు తెలుస్తుంది. అసలు ఏంటి ఎపిసోడ్?
అంటే ఇంతమంది బాధితులను చూసిన తర్వాత వీళ్ళని తీసుకెళ్ళి లీగల్ సిస్టంలో వీళ్ళ కోసం ఫైట్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు చట్టాలే లేవు, కొన్ని కొన్నిసార్లు వ్యవస్థ సర్లే మగవాడు కదా నువ్వు నించో, అమ్మ మీరు కూర్చోండి, సార్ రెస్పెక్ట్ లేడీస్ పర్లేదు, కానీ మగాడిని ఒక దోషిలాగా అంటే ఎలా ఉంటుందంటే స్టూవర్టుపురం దొంగల బ్యాచ్ ఒకటి ఉంటుంది చూడు, ఆ ఊళ్ళో ఏదన్నా దొంగతనం జరిగితే ముందు వెనక చూడకుండా వీళ్ళందరినీ తీసుకొచ్చేస్తారు.
అవును.
బట్ బై డిఫాల్ట్ వాడు దొంగ, ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ బై డిఫాల్ట్ దొంగలు. అలాగే మీరు కొన్ని కొన్ని ఊళ్ళలో పోతే ఆ ఊళ్ళల్లో బాగా వెనకబడిన ఊళ్ళు ఉంటాయి కదా, అక్కడ ఫస్ట్ మీరు ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారనుకోండి, నా ఇంట్లో దొంగతనం జరిగిందని వాడిని పిలిచి ఫస్ట్ నీ క్యాస్ట్ ఏంటని అడుగుతారు.
ఓకే.
నీ క్యాస్ట్ ఫలానా బట్టి నేను డిసైడ్ చేస్తాడు అనమాట వాడు. అలా ఇవాళ రేపట్లో ఏమైందంటే మగాడు బై డిఫాల్ట్ వాడే చేసి ఉంటాడు, అమ్మాయి బై డిఫాల్ట్ పాపం అమ్మాయి అమాయకురాలు, అమ్మాయి బై డిఫాల్ట్ విక్టిమ్, అబ్బాయి బై డిఫాల్ట్ కల్ప్రిట్ అనే కోణంలో మన చట్టం ఈ సిస్టమ్ అనేది ఉంది.
ఓకే.
ఎందుకు నేను పడాలని తప్పు చేయకపోయినా కూడా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన మీడియా మిత్రుడు రీసెంట్గా మీలాగే ఒక రిపోర్టరు ఒక అమ్మాయిని ప్రేమించాడు. నేను కరెక్ట్ ఒక 2 వారాలు కూడా జరగలే ఇన్సిడెంట్ జరిగి. అమ్మాయిని ప్రేమించాడు, ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, చాలా రోజుల నుంచి లవ్లో ఉన్నారు. ఈ విషయం ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి తెలిసింది. వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. చెప్పి చూశారు అమ్మాయికి, అయినా కూడా అమ్మాయి అబ్బాయి కలిసి తిరుగుతున్నారు. ఫైనల్గా ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ వెళ్ళి షీ టీమ్స్లో కంప్లైంట్ ఇచ్చింది.
ఓ.
సో పట్టణం రాండి అని చెప్పి పట్టుకొచ్చారు. రిపోర్టర్, ప్రముఖ ఛానల్ రిపోర్టర్ అయినా కూడా తీసుకొచ్చి పెట్టారు. తీసుకొచ్చి ఫోన్ గుంజుకొని ఏమున్నాయి ఆ ఫోటోలు గిటోలు అన్ని వాళ్ళకి సంబంధించిన లవ్ ఫోటోలు, మెసేజ్లు, చాట్లు మొత్తం డిలీట్ చేసేసి ఇంకోసారి అమ్మాయి జోలికి రాకూడదు అని చెప్పి గట్టి వార్నింగ్ ఇచ్చారు.
ఓకే.
అంటే లేదు సార్, ఆ అమ్మాయి నేను ప్రేమించుకున్నాను సార్, నేనేం అంబడపడట్లేదు సార్ అని చెప్పి చెప్తే ఆ అమ్మాయి ఏమా అవునా అంటే ఆమె అవునన్నట్టుగా కాదన్నట్టుగా, అంటే వాళ్ళ అమ్మ బెదిరింపులు ఉంటాయి కదా. సో ఇలా జస్ట్ లైక్ మీరు కోర్టు సినిమాలో ఎలా మ్యానిపులేట్ చేస్తారు, చేసేసరికి సరే వీడికి వార్నింగ్ ఇచ్చి ఇంకోసారి అమ్మాయి జోలికి రాదు. ఇలాగే సగానికి సగం షీ టీమ్స్లో ఏంటంటే కంప్లైంట్ తీసుకుంటారు, ఎఫ్ఐఆర్ దాకా కూడా పోదు, తీసుకొని ఆ ఫోన్ గుంజుకొని అవన్నీ క్లియర్ చేసి పంపించేయడం ఇలాంటివి జరుగుతుంటాయి. వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయికి రియలైజేషన్ స్టార్ట్ అయింది, గిల్టీ ఫీలింగ్ స్టార్ట్ అయింది.
ఓకే.
నా వల్ల వీడి వాళ్ళ దోషిలాగా పోలీస్ స్టేషన్లో చేతులు కట్టుకొని నించోవాల్సి వచ్చింది, ఏ తప్పు చేయకుండా. అమ్మాయి బాధ అంతర్మతనం.
ఓకే.
ఒక జరిగిన నెక్స్ట్ రోజే అమ్మాయి వచ్చేసింది ఇంట్లో నుంచి, అబ్బాయిని పెళ్లి చేసేసుకుంది.
ఓకే.
లిటరల్ వెళ్ళిపోయి ఇద్దరు పెళ్లి చేసేసుకున్నారు. వాళ్ళ అమ్మాయి చేసేది ఏం లేదు ఇంకా.
అంతే కదా!
సో అంటే వీడు చెయ్యని తప్పుకి కూడా పోలీస్ స్టేషన్లో చేతులు కట్టుకొని తలదించుకొని నించోవాల్సిన పరిస్థితి.
ఓకే.
బై డిఫాల్ట్ మగాడు, బై డిఫాల్ట్ ఇంకొక విక్టిమ్ ఉన్నాడు. వాడి ఇట్లాగే ఒక అమ్మాయి, ఆవిడ లాయర్, ఆవిడని ప్రేమించాడు. ప్రేమించడం అంటే ఒక కేసు కోసం ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. సరే అని చెప్పి వీళ్ళిద్దరూ కనెక్ట్ అయ్యారు.
కనెక్ట్ అయ్యారు.
కనెక్ట్ అయిన తర్వాత కొన్నాళ్ళు ట్రావెల్ అయిన తర్వాత ఆ అమ్మాయి నాకు నువ్వు అక్కర్లేదు, నాకు వేరే వాడు ఉన్నాడని చెప్పి వీడిని లైట్ తీసుకుంది. సో వీడు తర్వాత సర్లే హర్ట్ అయ్యాడు, ఏదో అయింది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏవో ఉన్నాయి, నా డబ్బులు నాకు ఇచ్చేసి అట్లీస్ట్ అని చెప్పి మొదలెడితే నీ డబ్బులు నీకు ఇవ్వాలా అని చెప్పి కేసు పెట్టింది.
ఓహ్!
సో కేసు పెట్టింది అని చెప్పి వీడు దాని మీద ఇది చేస్తే, I mean protest చేస్తే మళ్ళీ వీడి మీద ఇంకో కేసు, ఇంకో కేసు, అలా 3 కేసులు పెట్టారు.
ఓకే.
సో ఇలా పెట్టినప్పుడు వీడిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ వీడికి చెప్పిన మాట వీడియో చెప్తాడు, you are guilty until you are proven innocent. అంటే బై డిఫాల్ట్ మగాడనేవాడు గిల్టీ, నిన్ను నువ్వు ఇన్నోసెంట్ అని నువ్వు ప్రూవ్ చేసుకోవాలి తప్ప నువ్వు తప్పు చేసినా చేయకపోయినా నిన్ను తప్పుడోడుగానే మేము చూస్తాం.
ఓకే.
ఎంత దారుణం అండి ఈ సిస్టమ్. ఏం పాపం చేసా అంటే మగాడిగా పుట్టడమే కదా, just because of the gender you are making మగాడు as a culprit by default.
అంటే